హాయ్, హలో, నమస్తే. నేను మీ శివజ్యోతి, Madhura Jyothi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే వేమన పద్యం ఏంటి అంటే, చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యం బాయే, నీటబడ్డ చినుకు నీట గలిసే, ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం విన్నారు కదా, ఇక దీని అర్థం ఏంటో చూద్దాం. స్వాతి కార్తెలో కురిసిన వాన చినుకు ముత్యం చిప్పలో పడితే ముత్యంగా మారిపోతుంది. అదేవిధంగా నీళ్ళల్లో పడ్డ వాన చినుకు నీటిలో కలిసిపోతుంది. అదేవిధంగా మనకు కూడా ప్రాప్తం అనేది ఎలా ఉంటుందో అలా జరుగుతుంది అని అర్థం. మనకు కార్తెలు ఉన్నాయి, అందులో స్వాతి కార్తె ఒకటి. ఆ స్వాతి కార్తెలో వాన కురిసినప్పుడు ఆ వాన చినుకులు ఏవైతే ఉన్నాయో ముత్యం చిప్పలని ఉంటాయి. ఆ ముత్యం చిప్పలో పడ్డ చినుకు ముత్యంగా మారిపోతుంది. అదే నీళ్ళల్లో పడింది నీళ్ళలో కలిసిపోతుంది, అంతే, నీటిలాగా. దీన్నే ప్రాప్తం అంటారు. ఈ ప్రాప్తాన్ని బట్టే ఏదైనా జరుగుతుంది. అంతేగాని అయ్యో ఇలా జరిగింది, ఇలా అనుకున్నాం, ఇలా కాలేదు అని బాధపడ్డం అనేది సరి అయిన పద్ధతి కాదు. సరే, జరిగింది ఏదో జరిగింది, ఇది నా ప్రాప్తం ఇలాగే ఉందేమో అనుకొని ముందుకు వెళ్ళటమే ముఖ్యం. జీవితంలో జరిగే ఒడిదొడుకులకి, అనుకోని సంఘటనలకి అన్నింటినీ కూడా మనం తట్టుకొని ఎదురు నిలబడి ముందుకు పోతూ ఉండాలి. ఒక పాట ఉంది చూసారా, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేవని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. అదే ప్రాప్తం. అలా అనుకుంటూ ముందుకు వెళ్తేనే సంతోషంగా జీవితాన్ని కొనసాగించగలం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ముందుకు వెళ్తూ జీవితాన్ని ఆనందంగా సక్సెస్ఫుల్గా గడపాలి. ఇది కవి మనకు చెప్పదలుచుకున్నది. మరి ఇంకొక మంచి పద్యంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.